అందరికీ నమస్తే అండి. తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ఎంపిక కోసం ప్రస్తుతానికి ఐవీఆర్ఎస్ ద్వారా సర్వేలు నిర్వహిస్తోంది. అది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, అందరం చూస్తున్నాం. సో ఐవీఆర్ఎస్ సిస్టమ్ ద్వారా ఆ కార్యకర్తలకి, క్యాడర్ అందరికీ ఫోన్లు చేసి మీకు ఏ అభ్యర్థి కావాలి, ఎవరు కావాలి, ఇదిగో పలానా వ్యక్తి అయితే 1 నొక్కండి, లేదు నోటా అయితే 2 నొక్కండి అని అడుగుతున్నారు. దాదాపుగా చాలా నియోజకవర్గాల్లో ఇదే అనుసరించారు. ఇప్పుడు తాజాగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోని గుంతకల్లు నియోజకవర్గంలో ఐవీఆర్ఎస్ సర్వే జరిగింది ఒక వారం రోజుల కిందట, ఇప్పుడు కాదు. అక్కడ మంత్రి గుమ్మనూరు జయరాం గారి పేరు కూడా చేర్చారు. గుమ్మనూరు జయరాం గారు తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు యాక్సెప్ట్ చేస్తే 1 నొక్కండి, లేదంటే 2 నోటా అయితే 2 నొక్కండి అని. దాదాపుగా 95% మంది నోటానే నొక్కారు. దాదాపుగా 6,800 మందికి ఆ ఫోన్ కాల్స్ వెళ్తే అందులో 6,500 మందికి పైగా గుమ్మనూరు జయరాం గారు వద్దు, నోటా కావాలి అని నొక్కారు. అంటే అసలు పార్టీ గుంతకల్లు నియోజకవర్గ సీటుని గుమ్మనూరు జయరాం గారికి ఇచ్చే ఆలోచనను కూడా అక్కడ క్యాడర్ యాక్సెప్ట్ చేయట్లా. ఇస్తారు, ఇస్తే అసలు యాక్సెప్ట్ చేయరు, అసలు ఇచ్చే ఆలోచనను కూడా యాక్సెప్ట్ చేయట్లేదు అనేదానికి ఇదే నిదర్శనం. అసలు గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకోవాలా లేదా అనే దాని మీద కూడా ఐవీఆర్ఎస్ సర్వే చేయాల్సింది చంద్రబాబు నాయుడు గారు. గుమ్మనూరు జయరాం గారిని పార్టీలోకి తీసుకోవాలా, సీట్ ఇచ్చే సంగతి తర్వాత పార్టీలోకి తీసుకోవాలా లేదా అనేది ఉమ్మడి కర్నూలు జిల్లా, ఉమ్మడి అనంతపురం జిల్లాలో సర్వే చేయాల్సింది. 80% మంది వద్దనే చెప్పేవాళ్ళు. అసలు ఆయన్ను పార్టీలోకి తీసుకోవాలి అనే ఆలోచన తప్పు అయితే ఆయనకు సీట్ ఇవ్వాలి అనే ఆలోచన ఇంకా blunder mistake. So Telugu Desam party Chandrababu గారు ఎందుకు ఎలా తయారవుతున్నారని ఆ పార్టీ పెద్దలకి తెలియాలి. నారా లోకేష్ గారు గత ఏడాది మొత్తం పాదయాత్ర చేస్తున్నప్పుడు కర్నూలు జిల్లాలోనూ ఆ సరిహద్దుల్లో ఏమన్నారు? బెంజ్ కారు మంత్రి, బెంజ్ కారు మంత్రి అనలేదా? మరి ఆ బెంజ్ కారు మంత్రిని ఏ విధంగా తీసుకొని సీట్ ఇస్తారు? ఒకసారి ఆయన మీద గుంతకల్లు నియోజకవర్గంలో సర్వే చేయించడానికి ముందు ఆలూరు నియోజకవర్గంలో ఆయన మీద వచ్చిన ఆరోపణలను ఒకసారి చూడండి. విపరీతమైన ఆరోపణలు వచ్చాయి, చాలా దారుణమైన చీప్ ఆరోపణలు వచ్చాయి. భూ కబ్జాలు లాంటి పెద్ద పెద్ద ఆరోపణలే కాదు, చిన్న చిన్న ఆరోపణలు కూడా వచ్చాయి. దానిలో కమిషన్లు, దీనిలో ఇది ఇది అని చాలా దారుణమైన ఆరోపణలు వచ్చాయి. అందుకే అతనికి వైసీపీ సీట్ ఇవ్వాల. వరుసగా 2 సార్లు సీట్ ఇచ్చిన వాళ్ళు, మంత్రి పదవి ఇచ్చిన వాళ్ళు, అందులో ఒక బీసీల్లో కీలకమైన నాయకుడిగా ఉన్నవాడికి మూడోసారి సీట్ ఇవ్వడానికి వైసీపీకి ఏమి నొప్పి కాదు. అతను మరీ చిల్లర వ్యవహారాల్లో తలదూర్చారు కాబట్టి, వాళ్ళ సోదరుల మీద కూడా అనేక ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వైసీపీ అతన్ని పక్కన పెట్టింది. సో అతన్ని తీసుకొచ్చి పైగా చంద్రబాబు గారు ఏం విమర్శిస్తారు? అక్కడ చెల్లని రూపాయి ఇక్కడేమైనా చెల్లుద్దా అని అంటారు. శ్రీకాకుళంలో చెల్లని రూపాయి విశాఖపట్నంలో చెల్లుద్దా, నెల్లూరులో చెల్లని వ్యక్తి గుంటూరులో చెల్లుతాడా అని విమర్శలు చేస్తారు. మరి వైసీపీలో చెల్లని నాయకుడు టీడీపీలో చెల్లుతాడా? ఆలూరులో చెల్లని నాయకుడు గుంతకల్లులో చెల్లుతాడా?
అసలు అతన్ని పార్టీలోకి తీసుకోవాలనే ఆలోచన తప్పు, అతనికి సీట్ ఇవ్వాలనే ఆలోచన ఇంకా బ్లండర్. అందులోకి గుంతకల్లు లాంటి నియోజకవర్గం, గుంతకల్లులో తెలుగుదేశం పార్టీ బలమైన క్యాడర్ ఉంది, బలమైన నెట్వర్క్ ఉంది. సరైన అభ్యర్థిని ఎంపిక చేస్తే వాళ్ళు గెలిపించడానికి రెడీగానే ఉన్నారు. అయితే అక్కడ అభ్యర్థులే ఒక ఐదుగురు పోటీ పడుతున్నారు. ఉన్న ఐదుగురు కాదన్నట్టు కొత్త వ్యక్తిని, ఆరో వ్యక్తిని తీసుకొచ్చి పార్టీ సర్వే చేస్తుంది. ఎందుకంటే ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు లేవంట. ఇదిగో ఒక ఆయన అయితే నేను 10 పెడతానని చెప్పాడంట, ఇంకొక ఆయన ఏమో నేను 12 పెడతాను అంతకంటే లేవని చెప్పాడంట. ఇదిగో ఈయనైతే నేను 30 అయినా 40 అయినా 50 అయినా నేను పెట్టుకుంటాను, పార్టీకి ఫండ్ కావాలన్నా ఇస్తాను అన్నాడంట. అందుకని అతన్ని తీసుకొచ్చేస్తున్నారు. అతను తీసుకుని బెంజ్ కారు కూడా రాయిచ్చేసుకోండి, ఇంకెందుకు. సో చెప్పేదైతే ఒకటే, అక్కడ క్యాడర్ అయితే యాక్సెప్ట్ చేయట్లా. ఆ నియోజకవర్గంలో ఆల్రెడీ ఐదుగురు నాయకులు ఉన్నారు. ఆ ఐదుగురిలో ఒకరికి సీట్ ఇస్తే మిగిలిన వాళ్ళు రివర్స్ అవుతారనే భయం ఉంటే ఇంకా ఎవరినైనా క్లీన్ ఇమేజ్ ఉన్న వాళ్ళని తీసుకురావచ్చు, తీసుకోవచ్చు. బీసీల్లోనే ఎవరినైనా తీసుకోవచ్చు. సో దీనికి చంద్రబాబు నాయుడు గారి 45 ఏళ్ల అనుభవాన్ని ఉపయోగించాలి గుంతకల్లు నియోజకవర్గంలో అభ్యర్థి ఎవరు అనేది ఫైనల్ చేయడానికి. సో ఆయన అంత అనుభవజ్ఞుడు కాబట్టి ఒక్క అరగంట టైం కేటాయిస్తే గుంతకల్లు నియోజకవర్గం మీద రివ్యూ చేస్తే ఈ ఐదుగురు ప్రొఫైల్స్ అన్నీ చెక్ చేసుకుంటే అయిపోవచ్చు. మేబీ సుధాకర్ గారి పేరు కూడా వినిపిస్తోంది, ఆయన్ని కూడా అంటున్నారు. మొత్తానికి రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ ఎక్కువ కన్ఫ్యూజ్గా ఉన్న నియోజకవర్గం గుంతకల్లే. అందుకే సొల్యూషన్ దొరక్క వాళ్ళని వీళ్ళని తీసుకొస్తున్నారు. ఈవెన్ ఇప్పటికీ కూడా టీడీపీ ఎవరికి అభ్యర్థి ఇవ్వాలి అనేది ఫిక్స్ అవ్వలేకపోతుంది. సో ఎవరికి ఇచ్చినా ఇవ్వకపోయినా గుమ్మనూరు జయరాం గారికి ఇస్తే మాత్రం అక్కడ తెలుగుదేశం పార్టీ పరువు పోవడం ఖాయంగా కనిపిస్తోంది. మా లోకల్ వాళ్ళు ఎవరైనా ఉంటే మీరేమంటారు, మీ ఉద్దేశం ఏంటనేది కామెంట్ చేయండి. Thank you.